ఒకటే నా వయసు ఓ రాజా ఒకటే.
అందములో నన్ను నీడురా, మనమిద్దరము సరిజోడురా. అవరా నిన్నే కోరితీరా, నిన్నే చేరితీరా, మన్ని చిన్ని చిన్ని నా రాజా నా రాజా.
ఏంటబ్బాయో ఏంటమ్మాయో నీ ముఖం ఈ రాళ్ళ ఎగరతాను పానం వెళ్ళిపోతుంది అట్లే.
ఏమి రాగం ఏమిరా నీకు? ఒరేయ్, నేను పుట్టింది నీకోసం, కట్టింది నీకోసం. అబ్బాయి అబ్బా
అమ్మాయి కొన్ని అయితే బాడికేసావుక
ఎల్రా అబ్బా రా.
అయ్యి ఇంకొంచెం నీ మగ శక్తికి ఇచ్చిందే
ఆ పిల్ల నా కళ్ళనే చూపెట్టుకున్నారా?
ఆ పంది పిల్లడా
ఆ నిక్కర చూడు ఎంత పొడుగుందో.
వాని మగమయ్య పనుకుంటే లేయలేడు, కూర్చుంటే లేయలేడు, లేస్తే నిలబడుకోలేడు.
రెండు సార్లు కన్ను కొట్టినారా నాకు.
ముట్టితో కొడతాడు అట్లే.
అబ్బాయి నేను పుట్టింది నీకోసం, చీర కట్టింది నీకోసం. రాజా ఓయ్ నా రాజా నా రాజా నా రాజా. అబ్బాయి నా జత నీవేరా ఓ రాజా.
ఎన్నాళ్ళు ఖర్చు పెట్టుకోండి మా మీద నువ్వని ఆ పక్క వేస్తావా?
నిక్రమామ రా
నిక్రమామ ఎవరు బాబా?
వేస్తే రవణక్కేల నూరు రూపాయలు మీరు ఎగురుతా నా బట్టలారా ఆడబెట్టుకో.
చూడా వాడి నిక్రమామ లేపినావు అనుకో డిస్ప్లే పగలు దిగుతాడు నీకు.
డిస్ప్లే పగిలిపోతే కొత్త తెప్పించేస్తాను నేను పది నిమిషాలకే.
పది నిమిషాలకినా మళ్ళా రెండు నిమిషాలు పగలు దిగుతాడు, మళ్ళీ ఒక ఐదు నిమిషాలకే
మళ్ళా ఒక నిమిషానికి వేయించేస్తా, మళ్ళా సగం కూడా కాక నేర్పించేస్తా.
సెకండ్ పీసే.
అబ్బాయి తిరుపతి నుంచి వచ్చినాడంట చూడు రాజన్న అన్న.
ఏంటమ్మాయి? నాకు అట్లా కదా, వాయిన గడ్డ కంటంచెలు పెట్టుకుని నీ కళ్ళు చూసి పులకరించుకుంటున్నాను.
ఆ? ఎందుకురా?
పాపా, ఆహా, ఏమందము, ఏమి రూపము, ఆహా, ఆహా, ఏయ్, అందమైన దనం, ఏయ్, చందమామలంటే దాన.
ఓయ్. ఏం బాబు? ఓహో, రా కరుణ పట్టరా.